హాయ్ అండి, welcome back to Kavitha channel. అందరూ ఎలాగున్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నా. ముందుగా అయితే కోడిగుడ్డు ఎల్లిపాయ కారానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఇదిగోండి, 4 కోడిగుడ్లు తీసేసుకున్న, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, పొట్టు తీయని ఎల్లిపాయలు అయితే తీసుకున్నా. ఇదిగోండి, పొట్టు తీయకుండా పెట్టేసుకోవాలి. కొద్దిగా స్పూన్నర వరకు కారం, ఒక స్పూన్ ఉప్పు, సరిపడా కొత్తిమీర అండి, కొద్దిగా ఒక స్పూనున్నర వరకు అయితే కొబ్బరి తీసేసుకున్నా. ఇలా ముందుగా ఒక బౌల్ తీసేసుకొని వాటర్ పోసి పెట్టేసుకున్నా. ఇందులోకైతే ఎగ్స్ వేసేసుకుందామండి. ఇలా ఎగ్స్ వేసేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టేసి కొద్దిగా అయితే సాల్ట్ వేసుకుందామండి. ఇది సాల్ట్ వేసేయడం వల్ల కోడిగుడ్లు అయితే చిట్లిపోకున్నట్ల మంచిగా ఉడుకుతాయండి. లేదంటే అంతా పగిలిపోయి గలీజ్ అయిపోతాయండి. ఇలా ఒక రోల్ అయితే తీసేసుకొని శుభ్రంగా కడుక్కున్న ఇందులోకైతే ముందుగా చూపించిన జీలకర్ర, ఎల్లిపాయలు వేసేసుకుందాం. ఇలా మంచిగా దంచేసుకోవాలండి. ఈలోగా దంచిన తర్వాత, కచ్చపచ్చగా దంచిన తర్వాత ముందుగా చూపించిన కారం అయితే వేసేసుకుందాం. కొద్దిగా మీకు కొబ్బరి అయితే చూపించాను కదా, అది కూడా వేసేసుకుందాం. ఇలా ఒకసారి దంచిన తర్వాత సాల్ట్ కూడా తీసేసుకుందాం. ఇలా అన్నీ వేసిన తర్వాత మంచిగా దంచుకుందామండి. కచ్చాబచ్చగా దంచుకుంటేనే బాగుంటుందండి. ఇట్లా పలుకులు పలుకుల్లాగా దంచుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా అయితే దంచేసుకున్నా నేను. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం ఇదంతా దంచిన కారాన్నంతా. ఇదిగోండి, నోరు బాగోలేనప్పుడు ఇలా ఎల్లిపాయ కారము కొద్దిగా నెయ్యి వేడన్నంలోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇలాగైతే ఎగ్స్ ఉడికిపోయాయి. ఇప్పుడు చన్నీళ్ళు వేసేసుకొని తీసేసుకుందామండి. సాల్ట్ వేయడం వల్ల ఎగ్స్ అయితే చూడండి పగిలిపోకున్నట్ల మంచిగా ఉడికిపోయాయి. ఇలా పొట్టంతా తీసేసుకుందాం. ఈ ఎగ్స్ని అయితే పొడవుగా కట్ చేసేసుకుంటేనే బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకొని బౌల్ పెట్టేసుకుందామండి. ఒక బాండీ పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసి ఇలా నేను 3 స్పూన్ల వరకు ఆయిల్ అయితే తీసేసుకున్నా. కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుందండి. ఎక్కువ అంటే ఒక 3 స్పూన్ల వరకు పట్టిందండి నాకు 4 కోడిగుడ్ల కోసం. ఇలా అన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ కొద్దిగా కలర్ మారే వరకు అయితే వేయించేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకొని ఇంకొకసారి అయితే కలిపేసుకుందాం. ఇది చూడండి, ఇలా కొద్దిగా అయితే కలర్ మారాలి, మరీ ఎర్రగా అయితే బాగుండవు. ఇలా కొద్ది కలర్ మారిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని అయితే వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని ఇంకొకసారి అయితే బాగా కలుపుకుందాం. ఇదైతే పచ్చివాసన పోయేదాకా అయితే కలుపుకోవాలండి. ఎందుకంటే ఎల్లిపాయలు పచ్చిటివే దంచాం కాబట్టి, అన్నీ పచ్చి ఐటమ్సే వేసాం కాబట్టి ఒక 5 నిమిషాల పాటు అయితే ఇలా కలిపేసుకొని కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా బౌల్లోకి తీసేసుకున్నాను.
వీడియోని అయితే చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదు. ప్లీజ్ my ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you for watch video. Thank you.